హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. జూలై నాలుగు శుక్రవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, తిథి నవమి, సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. వారం శుక్రవారం, భృగువాసరే. నక్షత్రం చిత్త, సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు. యోగం శివం, రాత్రి ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. కరణం కౌలువ, సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. తదుపరి తైతుల, తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల తొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ఒక నిమిషం వరకు. మరల మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై రెండు నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండ కేతుకాలం సాయంత్రం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి మిథునం, చంద్రరాశి కన్య. సూర్యోదయం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.